పంచభూత శివలింగాలు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసా? సకల ప్రాణకోటికి ఆధారం పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని అంటారు. ఈ పంచభూతాలకు ప్రతిరూపంగా మన దేశంలో పరమేశ్వరుడి పంచభూత శివలింగాలు ఉన్నాయి. హిందూ సంస్కృతిలో పరమేశ్వరుడిని లింగ రూపంలో భక్తులు పూజిస్తారనే విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పరమశివుడికి సంబంధించిన ఎన్నో మహిమాన్విత క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గవి పంచభూత శివలింగాలు. వీటిలో నాలుగు దేవాలయాలు తమిళనాడు రాష్ట్రంలో ఉండగా ఒక దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. లయకారుడైన శివుని పంచభూత లింగాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఆ క్షేత్రాలు ఎక్కడున్నాయి తదితర విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పంచభూత లింగాల్లో మనం తెలుసుకుంటున్న మొదటి లింగం aakashalingam. పరమేశ్వరుని అతి పవిత్రమైన పంచభూత లింగాల్లో ఒకటి aakashalingam. ఆకాశతత్వానికి ప్రతీకగా ఇక్కడ శివలింగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో తొమ్మిది గోపురాలు ఉంటాయి. వీటిని మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీకగా చెప్తారు. నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం శైవ మరియు విష్ణు భక్తులకు ఎంతో ప్రత్యేకమైనది. ఈ ప్రాచీన దేవాలయం శివుని యొక్క నటరాజ స్వరూపంతో పాటు గోవిందరాజ పెరుమాళ్లకు సంబంధించినది. ఇక్కడ పరమశివుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. శివుడి శాస్త్రీయ రూపమైన లింగానికి భిన్నంగా ఇక్కడ సర్వాలంకార భూషితుడై నటరాజస్వామి రూపంలో పరమశివుడు ఉంటాడు. అలాగే చంద్రమౌళీశ్వరుడుగా స్ఫటిక లింగం రూపంలోనూ ఉంటాడు. పరమేశ్వరుని మూడవ రూపాన్నే చిదంబర రహస్యం అంటారు. ఈ ప్రదేశాన్ని ఎప్పుడూ ఒక తెరతో కప్పి ఉంచుతారు. దీని వెనుక ఎలాంటి ఆకారం లేని శూన్యం మాత్రమే ఉంటుంది. దీనినే ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తారు. తెరను తొలగించినప్పుడు బంగారు బిల్వపత్రాల వరుసలు స్వామి సమక్షాన్ని సూచిస్తాయి. తెరకు బయట వైపు ఉండే నలుపు అజ్ఞానాన్ని, లోపల వైపు ఉండే ఎరుపు జ్ఞానాన్ని సూచిస్తుంది. మనం తెలుసుకోవాల్సిన రెండవ లింగం prudvilingam. ఈ prudvilingam కంచిలో ఉంది. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర శివలింగం భూమిని సూచిస్తుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయి. భారతదేశంలోని అతిపెద్ద గాలిగోపురాలు గల ఆలయాల్లో ఇదొకటి. ఆలయం లోపల వెయ్యి స్తంభాల నిర్మాణంతో పాటు వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి వృక్షం ఉంది. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద నిలబడి కింద పడే పండును పట్టుకుని తింటే సంతానం కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఆమ్ర అంటే మామిడి అని అర్థం. మామిడి చెట్టు కింద వెలసిన దైవం కాబట్టి ఇక్కడ శివలింగాన్ని ఏకాంబరేశ్వర శివలింగంగా కొలుస్తారు. ఇప్పుడు మనం తెలుసుకుంటున్న మూడవ లింగం agnilingam. ఈ agnilingam తమిళనాడు రాష్ట్రంలోని అన్నామలై లేదా అరుణాచల క్షేత్రంలో ఉంది. పంచభూతాల్లోని అగ్నిభూతానికి ప్రతీక ఇది. అరుణ అంటే ఎర్రని, అచలము అంటే కొండ అని అర్థం. దీన్ని బట్టి ఈ క్షేత్రానికి arunachalam అనే పేరు వచ్చింది. కేవలం స్మరణంతోనే ముక్తిని ప్రసాదించే ప్రదేశంగా భక్తులు ఈ ప్రదేశాన్ని నమ్ముతారు. arunachalam కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్ పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని పురాణాలు చెప్తున్నాయి. వేద పురాణాల్లో ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. విశ్వాజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని నిర్మించినట్లు కథనం.
మనం తెలుసుకోవాల్సిన నాలుగవ లింగం jalalingam. ఈ jalalingam తమిళనాడులోని తిరుచ్చికి పదకొండు కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయానికి తిమేవకాయ్, తిరువనైకావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పూర్వం ఇక్కడ జంబు వృక్షాలు అధికంగా ఉండడం వలన ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం కావడం వలన ఈ ప్రదేశానికి జంబుకేశ్వరంగా పేరు వచ్చింది. ఈ దేవాలయం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఎత్తైన ఏడు గోపురాలతో నిర్మించబడి ఉంది. ఇక్కడ జంబుకేశ్వర లింగం పశ్చిమ ముఖంగా ఉంటుంది. నీటితో నిర్మితమైన ఈ లింగం చుట్టూ నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. అందుకే పానపట్టంపై ఒక వస్త్రాన్ని కప్పి ఉంచుతారు. దీన్ని కొద్దిసేపటి తర్వాత పిండి ఆ నీటిని భక్తులకు చూపిస్తారు. తెలుసుకుంటున్న ఐదవ లింగం vayulingam. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఉంది. ఇక్కడ శివలింగాన్ని వాయుభూతానికి ప్రతీకగా కొలుస్తారు. దీనికి నిదర్శనంగా భక్తులు ఆలయ గర్భగుడిలో ఒక అద్భుతాన్ని వీక్షించవచ్చు. కర్పూరలింగంగా పిలిచే ఈ శివలింగం చుట్టూ అనేక దీపాలు నిశ్చలంగా ఉంటాయి. కానీ స్వామివారి ఎదురుగా ఉండే దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. అందుకే ఈ లింగాన్ని ప్రాణవాయులింగంగా పూజిస్తారు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగానే ఇది జరుగుతుందని, ఇక్కడ శివలింగానికి ప్రాణం ఉందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రపంచంలోనే ప్రాణం ఉన్న శివలింగ క్షేత్రంగా శ్రీకాళహస్తికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching.